ఒక విశేషం ఏంటంటేనమ్మా, ఒక సర్ప్రైజ్గా ఒక గెస్ట్ రాబోతున్నారు మన ఇంటికి. మీ అందరికీ కూడా తెలిసిన వ్యక్తి.
నేను కూడా అంత త్వరగా ఎవరితో కలవను, ఎందుకో ఈ ఫ్యామిలీలో కలిసిపోయాను. And I really love and like Vijay very much.
ఒక 100 మందిని కూర్చోబెట్టి భోజనం పెట్టాలని రూల్ కాదు, ఒక్కళ్ళకి భోజనం పెట్టండి, అది ఎంత తృప్తినిస్తుందంటే అమ్మయ్య ఒక్కళ్ళకైనా భోజనం పెట్టగలిగాం.
నెల్లూరు వాళ్ళం కదా, ఫస్ట్ మామిడికాయ, పచ్చి మామిడికాయ లేకుండా వంట చేయం మేము.
తెలగలరు. ఇది వీడు పుట్టిన కాడి నుంచి నాకు అంత ముందు లేదు. వీడు ఏడిస్తే బీపీ, వీడు పుట్టాకే 6 దాటిందంటే ముఖంలో కవళకలు మారిపోతాయి. డైరెక్టర్ అడుగుతారు ఏంటన్నా ముఖం, టైం అయిపోయింది, నువ్వు ఎంత చెప్పినా నా మైండ్కి ఎక్కదు, డైలాగ్ నేను చెప్పలేను, నువ్వు ప్రాంప్టింగ్ చెప్పావు అనుకో నేనేం చెప్తా నాకే తెలీదు. హాయ్ అండి, మీ వాడిని, మీ అందరి వాడిని, మీ Vijay Kolagani. ఈరోజు ఒక విశేషం ఏంటంటేనమ్మా, ఒక సర్ప్రైజ్గా ఒక గెస్ట్ రాబోతున్నారు మన ఇంటికి. మీ అందరికీ కూడా తెలిసిన వ్యక్తి, నాకు ఎప్పటి నుంచో మంచి ఫ్రెండు, నా కో ఆర్టిస్ట్ ఆవిడ, ఫీమేల్ వస్తున్నారు. మీ అందరికీ కూడా బాగా బాగా తెలిసిన వ్యక్తి అనమాట. ఇప్పుడైతే మంచి ట్రెండింగ్లో ఉన్నారు ఆవిడ. లంచ్కి పిలిచాను, వస్తున్నారు. ఎనీవే ఆవిడ రావటం, ఆవిడ విష్ చేసి మనం అందరం కలిసి భోజనం చేయటం, ముచ్చట్టించుకోవటం, కాసేపు ముచ్చట్లు. ఎనీవేనండి, మా ఫ్రెండు, మా కో ఆర్టిస్టు, చెప్పాను కదా ఇందాకడ, బాగా తెలిసిన ఆవిడ మీ అందరికీ. ఇప్పుడు మంచి ట్రెండింగ్ వేరే, ఫుల్ కామెడీ, మామూలు కామెడీ కాదు. ఇంకో పెద్ద విషయం, మా మిస్సెస్కి ఫుల్ ఫ్యాన్ అనమాట. అసలు మామూలు కాదు, మార్నింగ్ లేకగానే ఈవిడ సీరియల్లో పెట్టుకు చూస్తుంది. ఎనీవే లంచ్కి పిలవటం, పిలవంగానే తనకి షూటింగ్ లేదు ఈరోజు, పిలవంగానే వచ్చేసింది తను కూడా. మాకు ముఖ్య అతిథి, ఇంకా చెప్పాలంటే మంచి ఫ్రెండు, మా ఓన్. ఎనీవే
హాయ్ వ్యూయర్స్, అందరికీ నమస్కారం. తను చెప్పినట్టు కంటే కూడా ఇంకొంచెం ఎక్కువే. They are very close to me.
ఇంకొంచెం ఎక్కువే అంతే.
And ఇక్కడ నేను హైదరాబాద్లో ఆర్టిస్ట్గా తనని చూడను. నేను మామూలుగా నాకు ఏమైనా కష్టం వచ్చినా, బాధ అనిపించినా, ఏమైనా ఉంటే తనకే ఫోన్ చేసి ఏడవటం కానీ, నవ్వటం కానీ, తిట్టడం కానీ ఇవన్నీ చేస్తూ ఉంటాను. అండ్ చాలా కాలం అయిపోయింది మేము కూడా కలిసి, అందరూ పిల్లలతో అస్సలు గడపలేదు ఈ మధ్యకాలంలో. సో ఇవాళ ఒక వారం నుంచి అనుకుంటున్నాం ఏదో ఒక రోజు అని, కానీ ఈరోజు ఇలా కలిసి వచ్చింది. సో నేను వచ్చాను and I'm very very happy. And Vijay is such a good person, very helpful. అంటే హెల్ప్ చేస్తాడా అంటే అది ఒకటే కాదు, అన్ని విధాలా మంచోడు. తన వరకు తను, తనకి ఎవరైనా కావాలంటే వాళ్ళని బాగా చూస్తాడు. సో ఇన్ that way నేను కూడా అంత త్వరగా ఎవరితో కలవను, ఎందుకో ఈ ఫ్యామిలీలో కలిసిపోయాను. And I really love and like Vijay very much.
అండ్ పిల్లలు, తను కూడా, తను ఎక్కడో బిజీగా ఉన్నట్టుంది.
శమన్ బాబు,
సో పిల్లలతో కూడా I like to enjoy, ఎందుకంటే నేను కూడా ఒకతే ఉంటాను.
Shamanth ఏంటారా? అరే శమన్.
షూటింగ్ లేదంటే పిల్లలు కావాలి నాకు ఆడుకోవటానికి. సో అందరూ కోతి అంటుంటారు నన్ను, దాన్ని సార్థకం చేసుకోవాలంటే పిల్లలు ఉండాలి, అదనమాట. So today I joined here to enjoy myself and my time and along with my family. So I'm very happy. Thank you so much.
ఇంకొక విషయం రా సిస్టర్స్ అండ్ బ్రదర్స్, మీరు నన్ను ఎంతైతే పొగిడి ఎంతైతే గొప్పగా చెప్తారో అంతకంటే కూడా ఈవిడ ఎక్కువ చెప్పారు ఇప్పుడు. నిజంగా నా హార్ట్ అంతే, ఉందా ఉందంట, లేదా లేదంట. ఏదైనా సరే ఎప్పుడు మీకు అందరికీ చెప్తుంటాను, మొఖమాటం లేకోకుండా ప్రవర్తించండి, మనకి ఇబ్బందులు రావు. మనం ఎప్పుడైతే మొఖమాట పడి చూద్దాంలే చేద్దాంలే అన్నామంటే మాత్రం చాలా, అంటే మనం ఎక్కువ టెన్షన్ తీసుకోవాల్సి వస్తుంది. చేయలేకపోతున్నాం ఆ టైంకి, మన వల్ల కావట్లేదా, ఇలాంటివన్నీ వస్తుంటాయి. అందువల్ల ఏంటంటే మొఖమాటం అనేది తగ్గించుకోండి, మనసులో ఉన్నది బయట పెట్టేయండి. తప్పు ఉంటే తిడతారు, ఒక తిట్టుతో పోద్ది. అదే మనసులో దాచుకున్నాం అనుకోండి, 10 సార్లు తిట్టుకుంటూనే కూర్చుంటారు వాళ్ళు. 10 సార్లు తిట్టాలో ఒకసారి తిట్టాలో చెప్పండి. ఒకసారి తిట్టించుకున్నా కూడా తప్పు అయితే తప్పు లేదు, ఒప్పు అయితే ఇంకా మంచిది. ఎనీవే నిర్మోహమాటంగా మంచిగా ఉండండి అందరూ కూడా. చేతనైనంత సహాయం చేయండి. నిజంగా ఇప్పుడు చెప్పినట్టుగా అందరికీ ఒక 100 మందిని కూర్చోబెట్టి భోజనం పెట్టాలని రూల్ కాదు, ఒక్కళ్ళకి భోజనం పెట్టండి, అది ఎంత తృప్తినిస్తుందంటే అమ్మయ్య ఒక్కళ్ళకైనా భోజనం పెట్టగలిగాం. ఈ రోజున పిలవంగానే నా ఫ్రెండ్ వచ్చిందంటే అమ్మయ్య పిలవంగానే వచ్చింది అంటే లక్కీగా షూటింగ్ వేరే లేదు తనకి, అదొకటి. షూటింగ్ ఉంటే ఎలాగో రాలేదు, అఫ్కోర్స్ వర్క్ ఫస్ట్, తర్వాతే నెక్స్ట్ ఏదైనా కూడా. నన్ను చూశారు చాలాసార్లు, కొన్ని కొన్ని ఫంక్షన్స్ కూడా అటెండ్ కాలేను, ఎందుకంటే వర్క్ వచ్చిందంటే మేము ఉన్నదే వర్క్ చేసుకోవడానికి, మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి. ఇప్పుడు చాలాసార్లు చెప్పాను, ఒక సీరియల్ చేయనివ్వండి, సినిమా చేయనివ్వండి, యూట్యూబ్ చేసుకోనివ్వండి, ఏదైనా మిమ్మల్ని ఎంటర్టైన్ చేయటానికి రా. ఈ రోజున ఇంతమంది ఫ్యాన్స్ ఉన్నారంటే because of మా ఎంటర్టైన్మెంటేగా. ఈవిడికి ఈ రోజున మా ఆవిడే ఫ్యాన్ అంటే చూడండి ఒకసారి, ఈవిడ ఎంత కామెడీ చేస్తుంది ఈవిడికే తెలియదు, చూసే మాకు తెలుస్తుంది. ఎనీవేరా మంచి ఫ్రెండ్ నాకు ఎప్పటి నుంచి, ఇప్పుడు కాదు, చెన్నై నుంచి రా, చెన్నై నుంచి మంచి బెస్ట్ ఫ్రెండ్. తనకి షూటింగ్ లేకపోతే ఈరోజు పిలవంగా రావడం, మా పిల్లలందరూ కూడా ఎంజాయ్ చేయటం, అలాగే చుట్టాలు చెప్పాను కదా, చుట్టాలు వేరే వచ్చున్నారు, అందరికీ హ్యాపీ, అందరూ కలిసి భోంచేద్దాం, భోంచేసాక ముచ్చటించుకుందాం. మేడం వచ్చారు, మేడం వస్తే కానీ మాకు ఫుడ్ బెటరు,
మేడం దయ మన ప్రాప్తం.
అదే అయిపోయింది. వండేదేమో నేను, ఆవిడ వస్తేనే వడ్డించాలి, ఇది ఒక తలకాయ నొప్పి అయిపోయింది,
మీరు ఎంత వండినా తను వడ్డించకపోతే బొజ్జలు నిండవు.
అదే అయిపోయింది. ఇంకొక చిన్న జోకు, నిన్న గోరింతాకు పెట్టుకుంది, భోజనం తినిపించండి బ్లాగ్ చేద్దాం ఉంటుంది.
అబ్బా బాగుంటుంది అలాంటివి.
నేను తినిపించా చాలాసార్లు, కానీ గోరింటాకు చూపించుకుంటూ తినిపించాలంట సినిమా టైప్లో.
బాగా పాతకాలం టైప్ పెట్టుకున్నారు ఆవిడ, అది బాగుంది. ఇప్పట్లాగా చిన్న చిన్న డిజైన్లు కాకుండా ఆ చుక్కలు పెట్టేవాళ్ళు కదా అప్పుడు పాత.
పాత రాత్రి పెట్టుకుంది. ఎన్నింటికి తీసాం అది?
నైట్ అంతా ఉంచేసాను.
ఆ పక్కంతా పాడైపోయిందా పాడవలేదా?
ఆగాక పడుకున్నాను.
నేను 11:30 వరకు కూర్చున్నట్టున్నా, నా వల్ల కాల. చికెన్ చిన్న చిన్న ముక్కలు అవి ఊడిపోయేవి. నాకు లెగ్ పీస్ వద్దే, తనకి లెగ్ పీసు,
ఫస్ట్ ఎప్పుడు గెస్ట్కి పెట్టాలి.
అట్లా ఎవరు గెస్ట్ ఇక్కడ? నువ్వే, నేను కాదు.
తనకి గెస్ట్ కాదు ఫ్రెండ్ అంతే.
ఫ్యామిలీ ఫ్యామిలీ ఉంది.
కొంచెం గ్రేవీ రా చాలరా.
చిన్న పీసెస్ కావాలి.
నాకు కాళ్ళు తోళ్ళు వద్దు, నాకు కూడా చిన్న ముక్కలే.
మీరు చిన్నయ్యానా?
నాకు చిన్న ముక్కలు బాగా ఇష్టం. షూటింగ్లో కూడా చిన్న ఫ్రై అవుతాయి.
చిన్నవి అయితేనే బాగా ఫ్రై అవుతాయి దీంట్లో బాగా.
ఓకేనండి, ఎనివే మావిడ వచ్చింది, భోజనం పెడుతుంది. Thanks అమ్మ, తర్వాత పెడదు కానీ.
ఈ వెదర్కి ఇలా బాగుంటుంది.
అవును.
పొగలు వచ్చాను ఎప్పుడు అలాగే.
ఎప్పుడు ఎప్పుడు ఇంట్లో వేడివేడిగా వండుకుంటాం, తింటాం. నాకు షూటింగ్
ఏమండి తోడుతున్నారు ఎందుకు? కొంచెం వేయాలంతే.
కొంచెమే కొంచెమే మర్యాద కొంచెమే వేసింది.
కొంచెమే వేసాను, కొంచెమే వేసాను.
మా ఇంట్లో అన్ని స్పెషలే, ముఖ్యమైన స్పెషల్ చేపల పులుసు.
ఏంటి కొంచెం? ఓకే,
మామిడికాయ వేసి వండుతాం.
మేము కూడా నెల్లూరు వాళ్ళు కదా, పచ్చి మామిడికాయ.
మామిడికాయ వేసి
మా వంటలన్నీ పచ్చి మామిడికాయ.
మీకు ఫిష్ చేస్తాను.
ఫిష్ వేసేయండి వాళ్ళకి. అసలు నిజంగా మేమైతే ఏదైనా ఒక కూర ప్రిపేర్ చేసేవాడిని.
రెండు పెట్టేసిన.
నువ్వు వస్తున్నావు కదా, నేను కూర్చుని ఆ ఫోన్ లోపల పెట్టేసి మర్చిపోయా. నాకు అనిపించిన అమ్మా నాకు వినిపిస్తలా, తలిపేసాం.
అదే తలుపేశారు కదా. నాకు ఒకటి అర్థం కాల, నిద్రపోయారా, ఫోను ఎక్కడైనా పడేసుకున్నారా, అన్ని కాల్స్ తీయకుండా ఉండే ఛాన్సే లేదే. ఎవరో పిల్లలైనా ఉంటారుగా.
కరోనా సంధ్య షూటింగ్ వచ్చి తింద చికెన్ ఫ్రై. వాళ్ళు ఇనపకాడల్లో చేస్తారు డీప్గా పెద్ద స్టవ్ పెట్టి. ఇలా డీప్ ఫ్రై చూసింది, చాలా టేస్ట్గా ఉందండి. ఇంకో ప్లేట్ తెప్పించుకుంది.
చాలా టేస్టీగా ఉంది.
అవును,
దీంట్లో మామూలుగా ఎవరింటికైనా వెళ్ళినప్పుడు భోజనాలు పెడితే ఇట్లా కూర ఫ్రై చేస్తే ఎక్కువ గరం మసాలా వేస్తారు, వెగటు
గరం మసాలా ఒకటి పచ్చిగా ఉంటుంది, ఒక రకమైన నీసు వాసన వస్తుంది.
వెగటు వచ్చేస్తుంది.
మనకి డీప్ ఫ్రై వల్ల ముఖ్యమైనది ఏంటంటే వాసన ఉండదు, స్మెల్ ఉండదు, నీసు అనేది. మా ఫ్రెండ్ కోసం ఒక చిన్న స్మాల్ విందు భోజనం, లిటిల్. అని ఎలా ఉంది పులుసు అది అవునా?
మీ అమ్మాయి ఇంకా తినట్లేదు వేడికి,
నా కూతుర ఏరుకుని ఏరుకుని నిదానంగా.
వేడి ఉంది.
వేడిగా ఉంది.
విష్ణు బప్పని ఫోన్ చేద్దాం అనుకున్నా, అరే లొకేషన్ పంపిరా తమ్ముడు అని. నేను తప్పొచ్చానా ఇదేంటో ఆ స్లమ్లో తీసుకెళ్ళి ఆపేస్తుంది.
ఒక్కోసారి ఏదో వెనకాల లేక్ చూపిస్తుంది అంట మరి ఎందుకో.
ఇప్పుడైతే స్లమ్లోకి తీసుకెళ్ళింది, ఇక్కడ కాదే ఇది మెయిన్ రోడ్డుదే కదా అదే కదా అని రోజు ఇలాగే వెళ్తా కదా నేను.
ఒక్కోసారి ఏదో
7:20కి ఇక్కడ క్రాస్ అవుతా, బస్సులు వచ్చి ఉంటాయి, స్కూల్ బస్సులు అవన్నీ.
అవును అవును, ఇటు నుంచి వెళ్ళాల్సిందేగా,
మా బస్ కూడా సేమ్ సెంట్రల్.
మామూలుగా అయితే అటు వెళ్ళిపోయేదాన్ని ఓఆర్ఆర్ మీద. చిన్నగారు చెప్పారు ఎందుకంత చుట్టుకొని వెళ్తున్నావు ఇది దగ్గర అని.
సర్వీస్ రోడ్డుకి వెళ్ళిపోతావు ఇటైతే, సర్వీస్ రోడ్డే నర్సింగ్ నుంచి.
అవును అవును. గోల్డెన్ టెంపుల్ ఎందుకైంది ఈ రోడ్డు
ఇక్కడండి, ఇక్కడ శివ సూపర్ మార్కెట్ పక్కన
ఆహా,
వెనకాల
ఆ జయసుధ గారు ఒకటి ఉండేవాడు
వెనకాలే శివ సూపర్ మార్కెట్ వెనకమాల, దానికి 2 గేట్లు ఉంటాయంటగా.
చెప్పడం మర్చిపోయా, ఇల్లు కట్టే కొత్తలో జయసుధ 2 సార్లు 3 సార్లు వచ్చింది సంధ్య, నాకు ఇస్తారా లేదా ఇల్లు?
ఇదా
వాస్తు ఈస్ట్ నార్త్ ఈస్ట్ ఫేసింగ్ ఇది, ఈస్ట్ ఇది, నార్త్ కార్నర్ ఇది, కార్నర్ ఫ్లాట్ ఇది మనకి, నార్త్ ఈస్ట్ కార్నర్.
ఓకే.
లేదమ్మా పిల్లల కోసం ఆ గేమ్స్ అన్నీ, గ్రౌండ్, స్విమ్మింగ్ పూల్ అన్నీ ఎదురుగుండానే నాకు కావాలని చెప్పి పిల్లల కోసం తీసుకుని అంటే లేదు లేదు మీరు కొన్న దాని మీద 25 lakhs ఎక్కువ ఇస్తానండి. ఇది అప్పటికి అటు పక్క అటు కార్నర్ కూడా ఖాళీగా ఉంది, అది తీసుకోవచ్చు కదా, వద్దు వద్దు అది మీరు తీసుకోండి అంటది. బొచ్చికి వెళ్ళి అడిగితే 8 kgs దొరికింది. ఏం చేస్తాం, తీసుకొచ్చి సగం లోపల పడేసి.
ఓ బొచ్చు వచ్చిన టేస్ట్ ఇంకేది రాదు.
రవ రాదు, ఏది రాదు, బొచ్చి మంచి టేస్ట్గా. చాలామంది రవ్వకి ఎందుకు వెళ్తారంటే బొచ్చి తలకాయ సగం ఉంటుంది, తల పెద్దది కదా,
యా నెల్లూరు వాళ్ళం కదా, ఫస్ట్ మామిడికాయ పచ్చి మామిడికాయ లేకుండా వంట చేయం మేము
తెలగలరు, వాళ్ళకి బాగా అలవాటు.
బాగా. నేను కూడా బాగా పెడతా చేపల పులుసు ఏ మరి నేను
నాకు చిన్నప్పటి నుంచి ఏంటో అమ్మ దగ్గర కూర్చుని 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 వంటలు నేర్చుకుని హరిత చేయదు మళ్ళీ ఇంత, నేను రవళీనే బాగా
చాలు. Thank you. హరిత వంటలు చేయదా? ఉండు తర్వాత వేసుకో.
చేస్తుంది కానీ మా అంత కాదు. చూసుకో చేపలు పులుసు ఏమా
బాగానే ఉందా తినడం? ఫిష్ కాబట్టి
ఇంకొంచెం అన్నం మెత్తగా చేస్తే బాగుండేది పిల్లలకి.
ఇంకా ఈరోజు హడావిడి అయిపోయింది కదా, ఇంక రేపు నుంచి మెత్తగా చేసేస్తాను.
ఈ మధ్య వేసుకున్నావా?
మొన్న ఈవినింగ్.
మొన్న ఈవినింగే.
అందుకని అన్నం మెత్తగా అనేది రాలా.
ఓకేనా?
ఉప్పు తగ్గింది కానీ బాగుంది.
వేయమంటారు మీకు సాల్ట్?
నాకు వద్దమ్ము, నేను తక్కువ తింటాను.
మేము తక్కువే తక్కువే.
నేను తక్కువే, మాది అసలు ఎప్పుడో తక్కువ.
అయితే ఓకే.
వీళ్ళు చూసారు పిల్లలు సరిపోయింది అన్నారు.
అసలే హై బీపీ గాడిని.
అంటే మామూలుగా ఉన్న వాళ్ళకి తగ్గుతుంది,
కొంచెం గ్రేవీ వేసి.
తింటారు.
బీపీ ఎంత ఉంటుంది అనుకుంటున్నావు మామూలుగా?
నీకా మీటర్ పగిలి ఎంత ఉంటుంది?
240. డాక్టర్ అంటాడు త్వరగా ట్రిప్స్ ఎక్కించుకోండి మీరు హాస్పిటల్లో జాయిన్ అయిపోండి అని. వద్దు వద్దు, అదే కూల్ అయిపోద్ది. మళ్ళీ 180 160కి వచ్చేస్తుంది.
అన్నం దగ్గరికి లాగా.
160 అనేది నార్మల్. అసలు 110
ఎందుకు అంత?
ఫస్ట్ ఇది వీడు పుట్టిన కాడి నుంచి నాకు అంత ముందు లేదు. వీడు ఏడిస్తే బీపీ, వీడు పుట్టాకే కళ్ళు తిరిగిని ఏంటి కళ్ళు తిరుగుతున్నాయని చెప్పి జాకీ వచ్చాడు. హాస్పిటల్కి వెళ్తాం, హాస్పిటల్కి వెళ్ళాం కిమ్స్కి. బీపీ స్టార్ట్ అయిపోయింది అప్పటికి, తప్పల. అంతెందుకు వీడు స్నానం చేస్తాడంటే వీళ్ళ అమ్మ సంధ్య వచ్చేవాడు కాదు, అంత బూతు
అయ్యో,
ఏడవకూడదంట పిల్లలు, ఏడవకుండా ఎలా ఉంటారు?
ఏడుస్తా
మాకు వణుకు, ఎందుకు ఏడిపిస్తున్నారు పిల్లలు మీరు అని.
యాక్చువల్గా స్నానం చేసేప్పుడు పిల్లలు ఏడవాలంట, ఏడవాలంట.
ఏడుస్తా ఆడు ఏడిపే ఏడిపే. ఆ ఏడుపు నాకు చివరికి ఏదో రకాల బాధగా ఉండేది.
ఏడు
అసలు లేదట్లో
దానికి కూడా ఏడవద్దంట పిల్లలు.
నేను బయటకు వెళ్ళేవాడిని అప్పట్లో 15 years back. వచ్చేటప్పుడు రోజు 3000కి 4000కి బొమ్మలు తెచ్చాడు అప్పట్లో. 15 years back 4000 బొమ్మలు అంటే చూడు, ప్రతిరోజు ఒక పెద్ద సంచి తీసుకొచ్చి పోసేసేవాడిని అన్నీ.
అన్నీ పోగులు పెట్టుకున్నాను.
అన్నీ పగలగొట్టేవాడు వేసి. ఆ ఏజ్ పెద్ద బొమ్మలు అవి తెచ్చేసేవాళ్ళు.
అది
నా కూతురు వీడి పన్ని పాల్గొట్టిన బొమ్మలతో ఆడుకుంటూ బతికేసింది. తర్వాత పుట్టింది కాబట్టి. గన్ను దొరికింది నాకు, బర్డ్స్ని చంపేది.
కూరైనా
అప్పట్లో అమ్మేవాళ్ళు, లైసెన్స్ అంత క్లియర్గా ఉండేది కాదు అప్పట్లో. అంటే కొడితే బళ్ళో దూరిపోయేది బుల్లెట్. వీడికిచ్చా తీసుకొచ్చి
గన్ తీసుకెళ్ళి
పిచ్చకొట్టుడు కొట్టేవాడు సంధిని పట్టుకుని, సర్ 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 ఉబ్బిపోతుండేది
బో. మీ కాల్స్ వచ్చేప్పటికి నేను అన్నానికి కడిగి పెడుతున్నా,
అనుకున్నా.
పెట్టేసి కాసేపు పడుకుందాం.
నాకు భలే అనిపించింది, ఇదేంట్రా అసలు ఆ ఫోన్ దగ్గర పెట్టుకుందామని. ఛార్జింగ్ అయిపోయింది అప్పటికే. రాత్రి మా బంగారం ఛార్జింగ్లో పెట్టలే, ఎప్పుడు నైట్ టైం ఛార్జింగ్లో పెడుతుంది.
మీరు పెట్టుకున్నారు బ్యాటరీ ఉందేమనుకుని నేను అసలు చూడలే, ఫోన్ కూడా చూడలే.
ఎక్కడ పెట్టాను బ్యాటరీ పీకి ఇక్కడ పడేసాను నేను అప్పుడే, నిమిషాల తర్వాత అందుకని.
గత 2 నెలల తర్వాత అన్నం తిన్నానంటే ఇంతకంటే ఎక్కువ తినట్లేదు నేను.
అర్థమైంది.
ఎప్పుడే తిన్నా, ఇవాళే అన్నం తిన్నాను మామూలుగా ముందు తిన్నట్టు. అంటే last month 6th admitted in the hospital in ICU.
అవును అవును.
8 days.
అబ్బా బాబా బాబా బాబా.
అందరినీ పిలిచేసి ఇంట్లో వాళ్ళని అయిపోయింది తీసుకెళ్ళిపోండి అని.
అయ్యా
మొన్న
అదే అప్పుడు సీరియల్లో రాలేదు కదా కొన్ని రోజులు.
అప్పుడు చాలా దూరం వెళ్ళిపోయింది. అంతా చేస్తే ఏమైందంటే షూటింగ్ నుండి వచ్చి అన్నం తినకుండా పడుకున్నా. మళ్ళీ పొద్దున్నే లేచాక ఇంకాసేపు పడుకుంటే మనల్ని ఎవరు అడుగుతారు, వాళ్ళు షూట్ లేదు కదా అని మళ్ళీ పడుకున్నా.
అంతే అంతే.
స్పృహ తప్పిపోయా. 4 days స్పృహలో లేను.
అబ్బా
తలుపులు బద్దలు కొట్టి వచ్చి తీసి తీసుకెళ్ళి అడ్మిట్ చేసి మా కుక్కపిల్ల కాపాడింది నన్ను.
కలిసి ఉంటుంది.
తలుపులు కొట్టడం, మా అమ్మకేమో అయిపోయింది రండి అని పిలవటం. అప్పుడు ఓనర్కి డౌట్ వచ్చిందంట, మేడం ఎందుకు బయటికి రావట్లేదు, 4 రోజులు అయిపోయింది అని.
అది
నాకు బాల్కనీ తెరిచిపెట్టే అలవాటు, రాత్రి 12కు క్లోజ్ చేస్తా, అంతవరకు చేయను.
అది
అలా వచ్చారనమాట, ఎక్కలేకపోయారంట. తర్వాత వచ్చి తలుపులు పగలు కొట్టి వచ్చేసారు లోపలికి. బయటకు వచ్చి
రాత్రి రవళి అంటుంది, యూట్యూబ్ పెట్టడం మంచిదేందన్న అమ్మకి, ఒక్కతే వండుకోదు, ఒక్కదాన్నే కదా నీకులాగా ఏం వండుకుంటాం
అలా అది
యూట్యూబ్ పెట్టాక.
ఒక్కరు తింటే కూడా, ఇప్పుడు తింటున్నామంటే మీరు అందరు ఉన్నారు మాట్లాడుతున్నాం కాబట్టి ఒక ఇల్లు అనే అట్మాస్ఫియర్.
అదొక సరదా. అవును,
ఒక్కరే ఉంటే శ్మశాన వైరాగ్యం, ఏం తింటాము
అది అమ్మ అలా ఫీల్ అయిపోయి తింట మానేసేది. యూట్యూబ్ పెట్టిన కాడి నుంచి యూట్యూబ్ కోసమైనా సరే వండుకోవాలి, తిని చూపిస్తారు. రకరకాల వంటలు వండుతుంది, చక్కగా తిని చూపిస్తుంది. అంటే ఆవిడ భోజనం అయిపోతుందిగా.
అంతేగా.
నా టైమింగ్ చెప్పాను ఎప్పుడైనా 6 ఈవినింగ్ 6 దాటిందంటే ముఖంలో కవళికలు మారిపోతాయి. డైరెక్టర్ అడుగుతారు ఏంటన్నా ముఖం, టైం అయిపోయింది, నువ్వు ఎంత చెప్పినా నా మైండ్కి ఎక్కదు, డైలాగ్ నేను చెప్పలేను, నువ్వు ప్రాంప్టింగ్ చెప్పావు అనుకో నేనేం చెప్తా నాకే తెలీదు. అలాంటప్పుడు నువ్వు షూటింగ్ చేసుకుని లాభం ఏంటి? పోనీ 7 ఇంపార్టెంటా అవలేదా సీను 7
ఇవాళ చిన్నగారు డేట్ ఎవరికో అడ్జస్ట్మెంట్ ఇచ్చారంట, అందువల్ల ఆపారు. రేపు హాఫ్ డే నేను అడ్జస్ట్మెంట్, కోర్టు ఉంది మనకి.
లేదా కోర్టుకెళ్ళాలా?
కోర్టు కేసు వచ్చిందిగా ఇప్పుడు, కోర్టుకు వచ్చింది, అవ్వలేదు, 8 ఏళ్ల తర్వాత కోర్టుకు వచ్చింది.
అయిపోయిందని చెప్పా అవలేదా? అబ్బో, మాకే జీ కంటే జెమినీ బెటర్ అంటున్నారు ఇప్పుడు.
డబ్బులు
మా టీవీలో జీ తెలుగులో ఎక్కువ కాస్టింగ్ ఎక్కువ చూస్తున్నారంట, హైఫైగా సీనియర్ మోస్ట్ ఆర్టిస్టులు, లొకేషన్ బ్రైట్గా ఉండాలంట. నీకు ప్రొడక్షన్ ఖర్చు ఎక్కువ అయిపోతుందంట, వాళ్ళు ఇచ్చే తక్కువ అయిపోతుందంట. ఇప్పుడు గోల అదే, ఆర్టిస్టులు పెద్దవాళ్ళు కావాలి.
ఎక్కడున్నారు విజయ్? మనోళ్ళు ఎవ్వరు లేరు అసలు రిచ్ అనేదానికి. తెలుగు వాళ్ళు లేనే లేరు, మొత్తం బెంగళూరే.
తెలుగులోనే కాదు, బెంగళూరు వాళ్ళు కూడా తీసుకుంటున్నారు ఇప్పుడు, బెంగళూరు నుంచి తెస్తున్నారు.
క్యారెక్టర్ ఆర్టిస్ట్ కూడా బెంగళూరే.
మదర్ క్యారెక్టర్లు కూడా బెంగళూరు.
దారుణం పాపం, ఇక్కడ బతికే వాళ్ళకు కూడా లేకపోతే ఎలాగా?
దారుణం అది. ఒకటే చెప్తున్నారు, మనోళ్ళు వచ్చి టైం పెడుతున్నారు, వాళ్ళు టైం పెట్టట్లేదు, తీసుకెళ్ళి వాళ్ళ రూమ్లో పడేస్తాం.
ఎందుకు మావాడు ఎట్లా తెలుసా, హీరో చెప్తాడు ముందే నేను 9 తర్వాత చేయనని. వీళ్ళు 11, 12 అంటారు. 9 అవంగానే పోతాడు, రే కారు తీయండి అంటాడు, ఎక్కి కూర్చొని వెళ్ళిపోతాడు. ఎవరికి చెప్పడు,
వెరీ గుడ్, మంచి పద్ధతి అది.
ఎవరికి చెప్పడు. నేను చెప్పిన టైం 9.
అమ్మాయి కూడా బెంగళూరేగా అమ్మాయి.
అమ్మాయి కూడా పెట్టు, ఆ అమ్మాయే అన్ని గొడవలు పెట్టుకునేది, కానీ ఆ అబ్బాయి అట్లా కాదు, నేను ఇంత చెప్పాను అంతే అని వెళ్ళిపోతాడు. శాంతి
సెకండ్ క్యారెక్టర్ బాగుందన్న చూడు వెడల్పుగా. అమ్మాయి ఏవిఎస్ కూతురు అంటే బెంగళూరు అనుకున్నాం మనం, ఎవరో బాగుంది అమ్మాయి అనుకున్నాం కదా.
ఏవిఎస్ గారు
ఏవిఎస్ కూతురు ఎక్కడో చూసాను అనిపిస్తుంది నాకు, హెవీ పర్సనాలిటీ. కానీ ఏవిఎస్ అన్న ఓకే.
శాంతి శాంతి ఆవిడ పేరు.
వాళ్ళ అబ్బాయి క్యారెక్టర్ ఆఫీసు వాడిది ఇక్కడ వాడేనా?
ఇక్కడ అతనే తెలుగోడే, కాకపోతే పెద్దోడు అయిపోయాడు ఆ అమ్మాయికి.
ఏజ్డ్ కనిపిస్తున్నాడు ఫుల్గా.
బాగా ఏజ్డ్, రగ్గడుగా ఉన్నాడు. ఈ అమ్మాయి లేతగా ఉంది కదా, చిన్నపిల్ల వయస్సు.
లేత చిన్నపిల్ల ఉంది. ఆ హీరో కూడా ఓకే, హైట్ తప్ప ఆడు పలచగానే ఉన్నాడు. యాక్టింగ్ కూడా అంతే, ముదురు ముదురు విలన్ లాగా.
ఒక విలన్ ముదురుగా చేస్తాడే అలా ఉంది.
ఆ లుక్స్
అలా కూర్చొని ఇలా రివాల్వింగ్ చైర్లో తిరిగినప్పుడు
అదొకటి, మదర్ నేమో పేరు పెట్టి పిలవటం, ఇలా ఎవరిని పిలిచినట్టు పిలుస్తున్నాడు.
ఏం బాగాలేదు, బాగా నచ్చలా జనాలకి నచ్చలా.
గమనించావా? అది బాగా నచ్చలా ఆ పేరు పెట్టి పిలవటం ఎక్కట్లా, ఎందుకంటే సేమ్ ఏజ్లో కనిపిస్తున్నారు ఇద్దరు.
నేను ఫస్ట్ వాళ్ళిద్దరూ హస్బెండ్ అండ్ వైఫ్ అనుకున్నా,
నేనదే వాళ్ళ ఫీలింగ్ కూడా అలాగే ఉంది.
అమ్మేంటి అనుకున్నాను, మళ్ళీ చూస్తే అమ్మ అన్నారు.
అమ్మ
ఓకే. పోయినసారి స్వామి అదే హీరోకి ఫాదర్గా ఒక అతను వచ్చాడు, శ్రీనివాస్, మమ్ముటి శ్రీనివాస్.
తెలుసు తెలుసు, వచ్చి వెళ్ళిపోయాడుగా, చచ్చిపోయాడుగా.
ఆయన వచ్చినప్పుడు బాగా వెళ్ళింది రేటింగ్, అంటే స్టోరీ కూడా చాలా బాగా వెళ్ళింది కదా.
అవును వెళ్ళింది.
ఆయన చంపినప్పుడు తట్టుకోలేకపోయారు జనం.
అవును.
అట్లా ఒక్కొక్కసారి ఒక్కొక్కరికి ఎంట్రీ ఇస్తారు. ఈసారి వీళ్ళిద్దరికి ఇచ్చారు పాపం.
ఓకేనండి, thank you viewers, my dear sisters and brothers. నిజంగా ఇవాళ హ్యాపీ డే అంటే తను రావటమే. ఎప్పుడు మా ఫ్యామిలీ అంటారా, మేము ఎవ్రీడే ఎంజాయ్ చేస్తుంటాం, మీ అందరికీ తెలుసు. ముఖ్యంగా ఏంటంటే ముఖ్య అతిథి ఇంకా చెప్పాలంటే మావిడికి పెద్ద ఫ్యాను, ఫ్రెండ్ ఓకే ఫస్ట్, తర్వాత తర్వాత తను Serial నా అదృష్టం ఏంటంటే ఇవాళ పెట్టల, అందరూ ఉండబట్టి, లేకపోతే లేకంగానే సండేనా ఓ అమ్మ అది ఏంటో పెట్టలేదు అనుకున్నా.
ఈరోజు సండే కాదు, ఈరోజు కాదు.
మార్నింగ్ లెగంగానే కాఫీ పెట్టి నాకు కాఫీ కొంచెం ఇచ్చేసి తను తాగుతూ ఫస్ట్ టీవీ ఆన్ చేస్తుంది. ఆన్ చేయగానే నేను రూమ్లోకి వెళ్ళిపోతా. తప్పనిసరి పరిస్థితుల్లో కూర్చొని చూస్తా అప్పుడప్పుడు. ఏ నువ్వేం అనుకోవద్దు
మరీ అంత పొద్దున్నే చూడనండి, ఎప్పుడైనా పొద్దున్నే లేదా తర్వాత చూస్తా, Lunch తర్వాత.
అమ్మ, అమ్మ నువ్వు అంత మాట అనుబాకమ్మా. 8 o'clockకి 7:30కి పెట్టిన రోజులు కూడా నేను అది ఒక రోజే, తనకి ఎప్పుడు టైం కుదిరితే అప్పుడు, కానీ లెగంగానే ముందు ఆ పనిలో ఉంటుంది.
ఒక్కో రోజు, అదే ఒక్కో రోజు.
Thank you very much, thank you all. అందరూ ఇలాగే ఎంకరేజ్ చేస్తుండ్రా. నా వ్లాగ్స్ అన్నీ మీ అందరికీ తెలిసిందే, న్యాచురల్గా ఉంటాయి, నీట్గా ఉంటాయి. ఎనీవేర్ డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తూ ఉందాం. ఎనీవే అందరూ చూడండి, ఎంజాయ్ చేయండి. Thank you, thank you, bye, say bye.
Bye.